సెల్ ఫోన్లు మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు, చెడుకు కూడా ఉంటాయి.
చెడు యూజ్ చేసుకోవచ్చు.
కానీ మనం మంచినే వాడుకోవాలి. కాలేజీ పోతుండు కానీ ఫోన్ కొనిస్తే ఇక వాడు ఏం చేస్తుండు, ఇక పాట రూపంలో చెప్తాడు విను తాత.
మరి వేసుకో ఇక, మళ్ళీ నువ్వు వేయాలి, నేను కేక్ వేయాలి.
ఓకే తాత. కాలేజీకని చెప్పి బయలెల్లే కుర్రాడు బస్ స్టాపులో ఫోజు చూడు, వాడు సెల్లు చేత బట్టి స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలంటా పడుతాడు.
ఏయ్ ఓహో
మార్నింగ్ సినిమాకి రమ్మంటూ వాడు, మార్నింగ్ సినిమాకి రమ్మంటూ వాడు సెల్లోన మెసేజులే పంపుతాడు. ఈడు విలువైన కాలాన్ని, అయ్యో విలువైన కాలాన్ని వెలిగించే చదువును గంగాలో కలుపుతున్నాడు.
ఆహా
వీణ్ణి నమ్మి చదివించేటి కన్నోళ్ళ ఆశల్ని తుంగాల దొక్కుతున్నాడు. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను.
ఓహో బా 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 బా
ఇక గిట్లుంది తాత. మరి మగ పిల్లగాళ్ళది ఇట్లుంటే ఇక ఆడిపోరగాళ్ళది ఎట్టుంది అడగమేం తాత?
ఆడికే వస్తున్నా మరి, నేను అడగ ముందుకే నువ్వు అడుగుతున్నావు కదా నన్ను.
ఆడపోరగాళ్ళది ఎట్టుందంటే
ఇక మరి ఈ ఆడిపోరగాళ్ళ గురించి కూడా, మొగల గురించి చేసినా మరి ఆడిపోరగాళ్ళ గురించి వేయాలి.
ఇప్పుడు నేను అడగకపోతే రేపు కామెంట్లు వేసుకుంటారు తాత వాళ్ళు, మా మగ పోరగాళ్ళ గురించి చెప్పినాం మరి ఆడపోరగాళ్ళ గురించి చెప్పమా అంటారు.
అవు
సో వాళ్ళ కోసం కూడా. అయ్యో చదివిస్తే ఉన్నా మతిపోయినట్టుంది ఆడపిల్లల తీరు నేడు, ఆ పక్క సందుల్లోన గంటల తరబడి సెల్ ఫోనులో సొల్లు చూడు, ఆ పక్క సందుల్లోన గంటల తరబడి సెల్ ఫోనులో సొల్లు చూడు.
ఆహా ఓహో
అమ్మాయి ముసి ముసి నవ్వుల్ని చూస్తే వాళ్లకు లవ్వులో పడ్డట్టు ఉంది. తన వయసు వేడిలోన, అయ్యో వయసు వేడిలోన పరిసరాలను మర్చి పరువంతా తీసుకుంటుంది. తనను ప్రేమతో పెంచిన, అయ్యో ప్రేమతో పెంచిన కన్నోళ్ళకేమో అపకీర్తి మూట గడుతుంది. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను.